Hi friends, welcome back to our channel Rojas kitchen and vlogs. Friends, అందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, నేను ఒక వారం రోజుల నుంచి వీడియోలు చేయలేకపోయాను. ఎందుకంటే నేను ఎందుకు చేయలేకపోయానంటే, నేను నా ఫోన్ అంతకుముందు ఒక వీడియోలో చెప్పానండి మీకు, నా ఫోన్ పాడైపోయింది, దానివల్ల నేను వీడియోలు చేయలేకపోయాను అన్నాను. సరే, ఆ ఫోను షాప్లో చే బాగు చేయించానండి. తీసుకొచ్చి ఒక వీడియో అప్లోడ్ చేశానండి, రాఖీకి సంబంధించింది. నేను తీసుకుంది కొత్త ఫోన్ అండి, పాత ఐక్యూ జెడ్ నైన్ లైట్ అనే ఫోన్ తీసుకున్నాను. అయితే అదేం జరిగిందంటే, నేను నా అంతకుముందు నేను పాత ఫోన్ వాడేవాడినండి. ఏ శాంసంగ్ ఏ ఫిఫ్టీ త్రీ అనే ఫోన్ వాడేవాడినండి. దాంట్లో ఉన్న డేటా మొత్తం ఆ ఫోన్లోకి నేను ఎక్కించానండి. ఆ ఎక్కించడం వల్ల ఆ దాంట్లో ఒక ఐక్యూ జెడ్ నైన్ లైట్ తీసుకున్న ఒక నాలుగు రోజులకి వాడిన తర్వాత అదేంటంటే ఫోను హ్యాంగ్ అయిపోతుందండి. హ్యాంగ్ అయిపోవడం హ్యాంగ్ అయిపోవడం అంటే దానికైతే స్విచ్ ఆఫ్ అయిపోతుంది. ఏమైనా యాప్స్ వాడినా కూడా లాగ్ అయిపోతుంది. అలాగే క జరుగుతుంది. నేను ఇక ఫస్ట్ ఒకసారి అలా హ్యాంగ్ అయిపోతుంటే ఏదో అనుకున్నాను. ఒక తర్వాత అట్నే కంటిన్యూస్గా అట్నే హ్యాంగ్ అయిపోతుంది. దానివల్ల నేను షాప్ షాప్ దగ్గర నేను తీసుకున్న మొబైల్ తీసుకున్న షాప్ దగ్గరికి వెళ్ళి అడిగానండి. అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే, నీ నీ ఫోన్ నీ పాత ఫోన్లో ఉన్న డేటా మొత్తం దీనికి ఎక్కించడం వల్ల దాంట్లో ఉన్న వైరస్ దీంట్లోకి వచ్చిందండి అని చెప్పారు. ఇప్పుడు నీ నీకు ఈ ఫోన్లో ఉన్న యాప్స్ ఏమైనా పనికిరాని యాప్స్ మొత్తం తీసేసుకుంటే ఫోను అలా హ్యాంగ్ అవుతుందని అన్నారు. ఒకవేళ అలా తీసేసిన తర్వాత మళ్ళీ అలాగే హ్యాంగ్ అయితే రీస్టార్ట్ కొట్టి చూడండి, అప్పుడు బాగుంటుంది ఫోన్ అన్నారు. సరే, నేనేం చేశానంటే నాకు పనికిరాని యాప్స్ మొత్తం అలాగే డిలీట్ చేశానండి, అన్ఇన్స్టాల్ చేశాను. చేసి ఒక రోజు వాడిన తర్వాత అది వాడిన తర్వాత కూడా అలాగే ఉందండి, ఆ హ్యాంగ్ అవడం అలా ఉందండి. సరేనండి, నేను నాకు టూ డేస్ అలాగే హ్యాంగ్ అవుతుంటే నేను మళ్ళీ వాళ్ళు చెప్పినట్టు ఒక ఆ ఫోను రీస్టార్ట్ చేశానండి. రీస్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ అలా రీస్టార్ట్ చేయ చేసినా కూడా ఫోన్ అలాగే హ్యాంగ్ అయిపోతుందండి. సరేనండి, మళ్ళీ నేను తీసుకున్న మొబైల్ తీసుకున్న షాప్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ వాళ్ళకి తీసుకెళ్ళి చెప్పానండి, ఇది ఆల్రెడీ రీస్టార్ట్ చేసినా కూడా అలాగే ఉందని చెప్పాను. సరే, వాళ్ళు ఏమన్నారంటే, మేము ఒకసారి సర్వీస్ సెంటర్ తీసుకెళ్ళి చూపిస్తామండి, ప్రాబ్లం ఏంది చెబుతామన్నారు. సరేనండి, ఒకరోజు వాళ్ళ దగ్గర ఉంచుకున్నారండి. ఉంచుకొని వాళ్ళు చూశారంటండి. చూస్తే కానీ ప్రాబ్లం ఏమి లేదు, అంతా బాగానే ఉందని చెప్పి అని చే అని చెప్పారంటండి. వాళ్ళు మళ్ళీ మళ్ళీ మాకు ఫోన్ చేశారండి. సరే, నేను మళ్ళీ వెళ్ళి ఆ షాప్ దగ్గరికి వెళ్ళి చూస్తే దీనివల్ల ప్రాబ్లం ఏం లేదు, బాగానే ఉందని చెప్పి సిస్టమ్ అప్డేట్ చేయమని వాళ్ళే అప్డేట్ చేయించారండి. అప్డేట్ చేసిన తర్వాత ఒక ఒక పది నిమిషం పది పది నిమిషాలు చూసి ఫోన్ చూడు, వాడు చూడు ఎలాగ ఉంటుందో అని అన్నారు. సరేనని వాళ్ళు అప్డేట్ చేసిన ఇచ్చిన తర్వాత నేను ఒక పది పదిహేను నిమిషాలు ఒక హాఫ్ అన్ అవర్ ఉండి ఆ షాప్ దగ్గర ఉండి చూశానండి.
కానీ అప్పుడు మాత్రం ఏం లాగింగ్ ఇట్లా అయిపోవడం కూడా ఏం జరగలేదండి. సరేనని మళ్ళీ వాళ్ళు ఇంకా ప్రాబ్లం ఏం రాదు, ఫోను బాగానే ఉంటుందని అని చెప్పారండి. సరేనని నేను ఇక మళ్ళీ ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత వెళ్ళి మళ్ళీ అలాగే వాడుతూ ఉన్నప్పుడు మళ్ళాగా అలాగే హ్యాంగ్ అయిపోయిందండి. కానీ ఒకరు ఒకసారి హ్యాంగ్ అయిపోతే ఇబ్బంది ఏం లేదు, మళ్ళీ కంటిన్యూషన్గా అలాగే హ్యాంగ్ అయిపోవటం, స్విచ్ ఆఫ్ అయిపోవటం, అలా అసలు ఫోన్ ఎక్కువ లైటు ఐక్యూ ఫైవ్ జీ అని పట్టము అలాగే అయిపోతుందండి. సరేనండి, మళ్ళీ వెళ్ళి వాళ్ళకి the next రోజు మళ్ళీ వెళ్ళి ఇచ్చానండి. ఇంకా దానికి వాళ్ళు ఏం చెప్పారంటే, సరే ఈ ఫోన్ తీసుకెళ్ళి నేను సర్వీస్ సెంటర్కి వెళ్ళి ఇస్తామండి, ఒక రోజంతా మీరు చూసి ఆ ఫోన్ మాకు ఇవ్వన్న చూసి ఇవ్వనని చెప్పి చదువుతామని అన్నారండి. సరేనని ఆ ఫోన్ మళ్ళీ వాళ్ళు తీసుకెళ్ళి సర్వీస్ సెంటర్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఏం చెప్పారంటే, సరే ఈ ఫోను ఓకే చూస్తామండి, ప్రాబ్లం లేకపోతే మాత్రం మీకు రీప్లేస్మెంట్ కొత్త ఫోన్ ఇస్తామని చెప్పారండి. సరేనండి, దానికి ఒక four days five days time ఇచ్చారండి. సరేనండి, మేము అక్కడ షాప్లో ఇచ్చేసి వచ్చేసానండి. నాకు వేరే ఫోన్ కూడా లేదండి. నా దగ్గర ఉన్న తర్వాత కీప్యాడ్ ఫోన్ ఉంటే ఆ కీప్యాడ్ ఫోను వాడుతూ ఉన్నానండి. ఆ కీప్యాడ్ ఫోన్ వాడటం వల్ల దాంట్లో మనం వీడియోస్ చేయలేకపోయానండి. అది ఓన్లీ ఫోన్ కాల్స్కే సంబంధించింది. వాళ్ళు మాకు మళ్ళీ ఒక టూ ఆఫ్టర్ టూ డేస్ అవుతుంది మాకు ఫోన్ ఇచ్చి, రీప్లేస్మెంట్ కొత్త ఫోన్ ఇచ్చారండి. ఇప్పుడు ఆ ఫోన్ వచ్చిందండి. ఆ ఫోన్ని మళ్ళీ ఆ ఫోన్ నుంచి నేను ఇప్పుడు ఒక వీడియో చేస్తానండి. ఫ్రెండ్స్, మీరు మా వీడియోస్ చూస్తున్నారు కానీ సపోర్ట్ చేయట్లేదు, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. దగ్గర దగ్గరగా ఇప్పుడు నాకు రెండు వేల సబ్స్క్రైబర్స్ వచ్చారు ఫ్రెండ్స్. ఇంకా ఎవరైతే మా ఛానల్ చూస్తూ ఉన్నారో కొత్త వారు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయ చేయలేదో వాళ్ళు మా ఛానల్ చూసి అలా వదిలేయకుండా, మా వీడియోస్ చూసి వదిలేయకుండా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా ఛానల్ నుంచి ఇంకా చాలా చాలా వీడియోస్ వస్తాయి. Vlogs videos, daily vlogs videos, వంటకు సంబంధించినవి, ఇంకా షార్ట్స్, ఇంకా చాలా చాలా వీడియోస్ వస్తాయి ఫ్రెండ్స్. మా ఛానల్ మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్యామిలీ మెంబర్కి మెంబర్స్కి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు రెండు వేల సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ నా ఛానల్ చూసి మీరు సబ్స్క్రైబ్ చేసినందుకు మీరందరికీ నా ధన్యవాదాలు, thanks అండి. ఇంకా ఇంకా కొత్త వారు చూస్తున్నారైతే మా ఛానల్ మాత్రం చూసి వదిలేయకుండా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేయడం వల్ల మా ఛానల్ కొంచెం గ్రోత్ వస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఇంకా ఇంకా మరిన్ని వీడియోస్ మా ఛానల్ నుంచి వస్తాయండి ఫ్రెండ్స్. మా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఓకే, షేర్ చేయండి. Bye friends.